మొత్తానికి రఘురామకృష్ణరాజు గారు the great అనిపించుకున్నారు. ఎందుకంటే ఉండి నియోజకవర్గం ఒక రకంగా ఆయన ఇది నా నియోజకవర్గమే, నా సొంతమే, నా పుట్టుపూర్వోత్తరాలు ఇక్కడే ఉన్నాయి, నాకు లింకులు ఉన్నాయని చెప్పుకున్నా సరే ఎప్పుడు ఢిల్లీలోనే ఉంటారు, నరసాపురంలోనే ఉండరు అనే ఒక అపవాదం ఉంది ఆయన మీద. అలాంటిది ఇప్పుడు ఏకంగా ఉండి వెళ్ళారు. అలాగని చెప్పి రేపు పొద్దున్న తర్వాత గెలిచిన తర్వాత ఉండిలో ఉండకుండా ఎక్కడికి పోతారు? ఖచ్చితంగా రాష్ట్రంలోనే ఉండాలి. మొన్నటి వరకు ఆయన పార్లమెంట్ మెంబర్ కాబట్టి వెళ్ళి ఢిల్లీలో కూర్చున్నారు. కానీ రేపు పొద్దున ఒకవేళ గెలిస్తే ఇక్కడే ఉండాలి. గెలిచినా గెలకపోయినా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కీలక పాత్ర పోషించాలంటే ఇక్కడే ఉండాలి. అయితే ఆయన మొన్నటి వరకు ఎలాంటి వివాదాలు ఉన్నా ఇప్పుడు చాలా కలుపుగోలుతనంగా ముందుకెళ్ళిపోతున్నారని తాజాగా ఆయన బుల్లెట్ మీద రామరాజు ఆయన ఇద్దరు కలిసి తిరుగుతున్న ఒక వీడియో అయితే వైరల్ అవుతుంది సోషల్ మీడియాలో. ఎందుకంటే మొన్నటి వరకు ఆయన వ్యతిరేకించారు రఘురామకృష్ణరాజు గారి అభ్యర్థిత్వాన్ని, సీట్ ఆయన కేటాయించడాన్ని ఒప్పుకోలేదు. అయితే ఎప్పుడైతే బుజ్జగింపుల పర్వం జరిగింది, Chandrababu నాయుడు గారు పిలిచి మాట్లాడారు, ఆయనకి జిల్లా అధ్యక్షుడిగా పదవి ఇచ్చారు. తర్వాత గెలిచిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత తగిన న్యాయం చేస్తానని హామీ ఇచ్చారు. దాంతో ఆయన ఆ సీటు ఇచ్చిన సీట్నే మళ్ళీ రఘురామకృష్ణరాజు గారి కోసం త్యాగం చేశారు. అలాగని అంటీ ముట్టినట్టు వ్యవహరించకుండా కలుపుగోలుతనంగా ముందుకెళ్తున్నారు. ఆ కలుపుగోలుతనం రామరాజులో ఉందనుకోవాలా, లేదంటే రఘురామకృష్ణరాజు గారిలో ఉందనుకోవాలా? ఏదైనా ఇద్దరు ఒకే సామాజిక వర్గం, ఇద్దరు ఒకే పార్టీకి సంబంధించి కృషి చేస్తున్నారు, కూటమి తరపున గెలవాలి అనేది. మొత్తానికి ఆయన కనుక రెబల్గా మారుంటే, ఆల్రెడీ అక్కడ ఒక రెబల్ ఉన్నారు కలపూడి శివ, దాంతోపాటు ఈయన కూడా రెబల్గా మారుంటే రఘురామకృష్ణరాజు గారికి పెద్ద థ్రెట్టే వచ్చేది. అలా కాకుండా చాకచక్యంగా తన వైపుకు తిప్పుకోవడంలో సక్సెస్ అయ్యారు రఘురామకృష్ణరాజు గారు. దానికి నిదర్శనం ఆయన వాళ్ళిద్దరూ కలిసి బుల్లెట్ మీద అక్కడ చక్కర్లు కొట్టడం, అది ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.